ప్రకారము ఎన్ని లక్షల మంది రుణాలు తీసుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సోనియా గాంధీ పుట్టినరోజు వరకు నలభై వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పన్నారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ. శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించారు? ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? పదహారు వేల కోట్ల రూపాయలు. అంటే చిత్తశుద్ధి వాళ్ళ లోపల ఎంత ఉందో దీని ద్వారా అర్థమవుతున్నది. బ్యాంకు లెక్కలు ఒక రకంగా ఉంటుంది, నువ్వు చెప్పే రకం లెక్క ఒక రకంగా ఉంటుంది. కాబట్టి రైతులకు కావాల్సింది ఏంది? క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే చేస్తా అంటారు కావచ్చు, చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఆ మూర్ఖుల మాటలిని వాళ్ళ రైతులు రుణాలు కట్టలేక వడ్డీకి వడ్డై ఇవాళ మిత్తికి మిత్తై ఇవాళ అప్పులపాలైపోయారు. ఈ దగాకోరు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటే వీళ్ళు చేస్తారు కావచ్చు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే పరిస్థితి. పైసలు అట్లా ఉంటున్నాయి, అసలు పైసలకు వడ్డీ పెరుగుతున్నది. అసలు రైతులకు కావాల్సింది మీరు రెండు లక్షలు రుణమాఫీ చేస్తారా, లక్షలు రుణమాఫీ చేస్తారా? ఒక ఆయన లక్ష అంటాడు, ఇంకోటి రెండు లక్షలు అంటారు, ఇంకోటి మూడు లక్షలు అంటారు. ఇది కాదు, వాళ్ళకు బ్యాంకులో ఉన్న అప్పు తీర్చాలి, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించాలి.
భక్త మాత్రం విజ్ఞప్తి, ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తున్నారు.
ఇది నిజంగా తీసుకుంటేనే ఇలా మీ పట్ల, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉందనే విషయం బయట బహిర్గతమవుతుంది.
ప్రక్కగున్న హోమగుండంలో ఇతర భక్తులు తీసుకున్న భక్తులు హోమగుండంలో పేపర్లు కాగితాలు ఇచ్చేయండి.
ఇలా యాభై వేలు లక్షలు రుణమాఫీ చేస్తే రేపు వాళ్ళు కనీసము ఒక లోన్ తీసుకునే అవకాశం ఉండదు, ఇంటికా, పిల్లల పెళ్లికా, పిల్లల చదువులకా రుణాలు తీసుకునే అవకాశం లేదు.
ప్రధాన హోమగుండంలో యజ్ఞ దంపతులు మాత్రం వేస్తారు. యజ్ఞ దంపతులు కాని వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు ఈ బయట ఎనిమిది గుండాలని ఎనిమిది గుండాలు వేసుకోవచ్చు.
మరి ఈ విషయంలో స్పష్టం చేయాలి. రైతుల రుణమాఫీ అనేది ఇప్పటికీ డెబ్బై శాతం మందికి రుణమాఫీ జరగలేదు.
ఆసక్తి భక్తులు పేపర్లు కాగితాలు ఇప్పేయండి. ఆ గేట్ దగ్గర అమ్ముతున్నారు.
ఇదంతా ఫేక్.
ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చొని దంపతులు వేస్తారు.
ఇదంతా కూడా ఇలా ఆరు గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ దోబూచులాడుతున్నది.
ఈ చుట్టూ ఎనిమిది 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 గుండాల్లో ప్రతి ఒక్క భక్తులు మీరు వచ్చి మీ సామాగ్రి, మీ పూర్ణ కొన్న సామాగ్రి వేయగలరని.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాను ఇవ్వలేదు, స్కూటీ ఇస్తాను ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఇస్తా అన్నారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తా అన్నది పన్నెండు వేల మందికే, పన్నెండు వేల ఉద్యోగాల కోసమే. మరి ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇచ్చారు? ఏ దేశంలో ఉద్యోగాలు ఇస్తున్నారు వీళ్ళు? ఉద్యోగస్తుల విషయంలో అదే పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఏదో వాళ్ళు అద్దాల మేడలో కూర్చొని మేమంతా మంచి చేసుకున్నాం, మాకంతా మంచి జరుగుతున్నది, మా మాయ మాటలు ప్రజలు నమ్ముతున్నారు అంటే ప్రజలు అంత అమాయకులు కాదు, రైతులు ఇబ్బందులు ఉన్నారు. భరోసా ఇస్తానియలేదు, బోనస్ ఇస్తానియలేదు, ఏమి ఇవ్వకుండా తూతు మంత్రంగా చేస్తే దాన్ని ప్రజలు నమ్మే స్థితిలో విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద కూడా కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయమని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగ్లు, ఫ్లెక్సీలు కడుతున్నారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ప్రజలకు మీరు రైతులకు ఏ విధంగా మీరు స్పష్టం చేయదలుచుకున్నారు రైతులు?
ఇలా వీళ్ళు.